అందరికీ నమస్కారం అండి. ఇక్కడ నేను మజ్జిగ చిలుకుతున్నా చూడండి. పూర్వంలో మన పెద్దవాళ్ళు ఎలా చేస్తున్నారో అలా అండి. అయితే మా అమ్మ నాకు చేయితో చేయడం నేర్పించింది. మాకు చిన్నగా ఉన్నప్పుడు బర్రెలు చాలా ఉండేలేండి. అప్పుడు బర్రెలు 5-6 బర్రెలు ఉండండి మాకు. పాలు మా గేరు వాళ్ళకి అందరికీ పాలు పోస్తుండే. మా అమ్మ పెరుగు అమ్ముతుండే, మజ్జిగ కూడా. మజ్జిగ అయితే ఫ్రీగా ఇస్తుండేలేండి మజ్జిగ అందరికీ. పాలు పెరుగు మాత్రం డబ్బులకు అమ్ముతుండేలేండి మా అమ్మ. నా చిన్నప్పుడు చాలా చూసిన ఇవన్నీ నేను. కాకపోతే ఇప్పుడు అంతగా గుర్తుకు లేవు కొంచెము. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఇక్కడ మజ్జిగ చిలుకుతున్నా చూడండి, సంగీత వాళ్ళ ఇంట్లో. ఎలా చేయాల, చేయితో చేస్తుంటే చేయి నొప్పి పెడుతుంది. మా ఫ్రెండ్ ఉండి చేయితో చేస్తే చాలా నొప్పి పెడుతుంది, ఇక్కడికి రా, మా ఇంట్లోకి రా, ఇక్కడ ఇలా చేసుకుందువు ఇలా అనేసి తీసుకొచ్చి ఇలా చూపిస్తుంది చూడండి మా ఫ్రెండు. ఇలా చేసుకుంటే చేయి నొప్పి పెట్టదు, ఈజీగా ఉంటుంది అనేసి చూపిస్తుంది. ఆంటీ నేర్పించిందంట, ఆంటీ చూపించింది. ఇలా తాళ్ళు కూడా ఆంటీ కట్టిందండి, అందుకే తను చేసుకుంటుంది ఇలా. తను ఎప్పుడు ఇలా చేసుకుంటుంది, అందుకే నన్ను కూడా ఇవతలకి పిలిపించి ఇలా చూపించిందండి. ఇది నాదేనండి మజ్జిగ. అయితే తను ఇలా చేయాలి చూడనేసి చూపిస్తుంది. తను ఎంత పర్ఫెక్ట్ చేస్తుంది చూడండి, చాలా బాగా చేస్తుంది నీట్గా పర్ఫెక్ట్గా. తనకు వచ్చినంత పర్ఫెక్ట్గా నాకు రావట్లేదు, ఎందుకంటే తనకి బాగా అలవాటు కాబట్టి వస్తుంది, నాకు రావట్లేదు. ట్రై చేసినా కూడా కొంచెం రావట్లేదు, అంత పర్ఫెక్ట్గా రావట్లేదులేండి. Thank you so much అండి, మీరు అందరూ నా వీడియోస్ అన్నీ ఫాలో అవుతున్నందుకు. అయితే ఇద్దరు ముగ్గురు నా హెయిర్ గురించి కామెంట్స్ పెట్టిండ్రండి. అయితే దేవుడిచ్చిన రూపం అది ఎక్కడ పోదు కదండి. మనం ఎన్ని ఫేస్కి ఎన్ని రుద్దుకున్నా ఎన్ని చేసుకున్నా దేవుడిచ్చిన రూపం అలాగే ఉంటుంది కదా. అందుకని నేనైతే ఏం రుద్దుకోను ఫేస్కి అయితే. నా హెయిర్ ఎలా ఉంటే అలాగే ఉండాలనేసి నేను అలాగే పెట్టుకున్నా, అవేం తీయించుకోలేదు. నాకు ఈ బంగారం లాంటి ఇద్దరు, ముత్యాల లాంటి ఇద్దరు పిల్లలు పుట్టినారు, నాకు మంచి హస్బెండ్ దొరికిండు. అందుకే నాకు ఈ అందం మీద ఏం ఇంట్రెస్ట్ లేదు. ఎవరెన్ని చెప్పినా నేనైతే అవేం తీయించుకోను. ఒకవేళ చెప్పలేను, ఫ్యూచర్లో ఏమో చెప్పలేను. మీరు మాట్లాడుతున్నందుకు నేను ఒకరోజు వీడియో చేసి చెప్తానండి. ఆ హెయిర్ గురించి నేను మాట్లాడతా, మీకు ఒకరోజు వీడియో చేసి చెప్తాలేండి. అయితే ఇక్కడ మా ఫ్రెండ్ మజ్జిగ చిలుకుతుంది చూడండి, నీట్గా పర్ఫెక్ట్గా ఎంత బాగా చిలుకుతుంది చూడండి. తనకి ఆంటీ నేర్పించిందంట. ఫస్ట్ సోఫా కట్టిందండి, తను సోఫాకు కట్టి చేస్తుండే. అయితే సోఫా ఖరాబ్ అయింది, ఇప్పుడు ఇలా వాటర్ దానికి కట్టుకొని చేస్తుందండి తను. అదిగో వస్తుందా లేదా, మజ్జిగ వెన్నపూస వెళ్ళిందా లేదా, అయ్యిందా లేదా అనేసి తను టెస్ట్ చేస్తుంది చూడండి. అలా పైకి లేపి చూస్తుంది వెన్నపూస అయిందా లేదా అనేసి. ఇలా నురుగు నురుగు లేకుండా ఇట్లా మొత్తం చిక్కగా వచ్చేస్తుందంట. తనకి క్లియర్గా తెలుసు ఎప్పుడు వచ్చేస్తుంది అనేసి. తను రెగ్యులర్గా చేస్తుంటుంది కాబట్టి తనకు బాగా అలవాటు లేండి.
అయితే మా అమ్మ నాకు చేతితో నేర్పించింది. మా అమ్మ కూడా చిన్నగా ఉన్నప్పుడు ఇలా గుంజలు ఉంటాయి కదా, అప్పుడు మట్టి మిద్దెలకి ఇట్లా గుంజలు ఉంటాయి కదా అండి, ఆ గుంజలకి ఇలా కట్టి చేస్తుండే మా అమ్మ. నాకు కొంచెం గుర్తుంది. మేము ఈ మజ్జిగని అన్నంలో తింటుంటిమి, అలాగే రొట్టెలు ఇరిసేసుకొని రొట్టెలలో కూడా తింటుంటామండి. నాకు బాగా గుర్తుంది, చిన్నప్పుడు మేము స్కూల్కి వెళ్ళి ఇంకా మధ్యాహ్నం ఇంటికి వెళ్ళేది. మా అమ్మ మజ్జిగ గిన్నెడు నిండా పెట్టింటే, సర్వే అంటారు అప్పుడు, సర్వ నిండా పెట్టింటే ఆ సర్వల నుంచి ఇంకా మేము మజ్జిగ వేసుకొని అన్నం కానీ రొట్టెలు కానీ ఇరిసేసుకొని తింటుంటామండి. కానీ భలే ఉండే అప్పుడు. బలం ఫుడ్ ఇదేనండి. బలం ఫుడ్ అని కాదులేండి, అప్పుడు ఫుడ్ చాలా స్ట్రాంగ్ అండి. ఇప్పుడు ఇప్పట్లో అన్నీ కల్తీ కల్తీ కల్తీ, మనం చాలా వీక్ అవుతున్నాము ఇలా కల్తీ ఫుడ్ తిని, అన్ని రోగాలు కూడా వస్తున్నాయి. కానీ మా ఫ్రెండ్ మాత్రం అన్ని పాతకాలాన్ని అన్నీ బాగా పాటిస్తుందండి. ఏ మిషన్లు వాడదు. చాలామంది మిషన్కి వేస్తారు, అలాగే మిక్సీ కుక్కర్కి వేస్తారండి, మిక్సీకి వేస్తారండి. తను మాత్రం ఇలా చేసుకుంటుంది. చెయ్యి కూడా అస్సలు నొప్పి పెట్టదండి. ఇలా చేస్తుంటే మంచిగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. టైం కూడా ఎక్కువ తీసుకోదు. మంచిగా చేస్తుంది చూడండి తను మాత్రము. ఆంటీ కట్టి చూపించింది. ఇంకా తను ఇది ఇలాగే రోజు క్లీన్ చేసుకుంటుంటుంది తను. నేను మాత్రము ఇక్కడ హైదరాబాద్లో మాత్రం లీటరు 100 రూపీస్ అండి. నేను హాఫ్ లీటర్ తీసుకుంటాను మా పిల్లల కోసము. హాఫ్ లీటర్ తీసుకుని అందులో కొన్ని మా పిల్లలకి పాలు తాపి కొన్ని పాలుల్లో పెరుగు తోడేస్తా అండి. పాలు బాగా మరిగించాలి. ఎల్లో కలర్ వస్తుంది పైన మీగడ. ఆ మీగడ మనం పాలు పెరుగు తోడేసినప్పుడు పెరుగు కొంచెం పైన ఉన్న మీగడ తీసి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, రోజు కొంచెం కొంచెం తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే దండిగా అవుతుంది. దండిగైన రోజు ఇలా దండిగైనప్పుడు ఇలా చేసుకోవాలి చూడండి మజ్జిగ. ఇలా మజ్జిగ చేసుకుంటే వెన్నపూస వస్తుంది. వెన్నపూసను చేసి కరిగబెట్టుకుంటే మనకి ఇంట్లో టేస్ట్ వెన్నపూస దొరుకుతుందండి, నెయ్యి దొరుకుతుంది. బయటది కూడా ఇప్పుడు అంత టేస్ట్ ఉండట్లేదు, అంత కల్తీ కల్తీ ఉంటుందండి. మా హస్బెండ్కి మాత్రం చాలా అంటే చాలా ఇష్టం వెన్నపూస. తను చాలా ఇష్టంగా తింటాడు. తనకి కుడుములలో భక్షాలలో వేసుకొని తినాలంటే చాలా ఇష్టం అండి. తన కోసం మేము మా ఊరికి వచ్చినప్పుడు పండగకి తీసుకుంటాము వెన్నపూస తన కోసము. ఇక్కడ అయ్యింది చూడండి, అదో నీట్గా చేసి తీస్తుంది మా ఫ్రెండు. తనకి అన్నీ తెలుసండి బాగా. వాళ్ళ ఊర్లో అన్నీ చిన్నగా ఉన్నప్పటి నుంచి బాగా చూసిందంట. వాళ్ళ అమ్మ వాళ్ళ అక్కడ అన్నీ నేర్చుకుందంట పర్ఫెక్ట్గా. అన్నీ ఏవి ఎలా చేసుకోవాలో అలా అన్నీ చేసుకుంటుంటుంది. ఇంకోటి అన్నీ ఇంట్లోనే తయారు చేసుకుంటుంది ఏవైనా కానీ. తనైతే ఏమంటారు, బిజినెస్ ఉమెన్ అంటారు కదా, అలా చూడండి మా ఫ్రెండ్ అయితే. శ్వేత నేను ఈమె ముందర అంత స్ట్రాంగ్ కాదులేండి. మా ఫ్రెండ్ అయితే స్ట్రాంగ్ ఉమెన్, చాలా స్ట్రాంగ్ అండి.
అన్నీ ఏదైనా కానీ చెప్పడం కానీ, ఇలా చేయడం కానీ పనులు, అలాగే ఏదైనా కానీ స్ట్రాంగ్గా ఉంటుంది. మేము ఈమంత స్ట్రాంగ్ కాదు, మేము కొంచెం తక్కువ. కానీ మా ఫ్రెండ్ చూడు ఎంత నీట్గా తీస్తుంది చూడండి, నీట్గా తీస్తుంది తను మాత్రం. ఇంత నీట్గా నాకైతే రాదు. ఇది ఎలా కడగాలి దేవుడా అని అనుకుంటుంటే, అది ఎలా కడగాలో కూడా ఎలా క్లీన్ చేసుకోవాలో కూడా తను చూపించింది. వీడియోలో చూపిస్తా చూడండి మీకు. ఇంకో విషయం అండి, మీ సైడు మీ ఏరియాలో లీటర్ ఎంత ఉందో పాలు కామెంట్ పెట్టండి. మేమైతే ప్యాకెట్ పాలే అండి ఇక్కడ. అయితే ప్యాకెట్ పాలు అంటే బర్రెలు ఉన్న వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చి అమ్ముతారు. నాకు ప్యాకెట్ పాలు ఇష్టం ఉండదు మా పిల్లలకి తాపడం అని చెప్తే అక్క ఉండి పక్కన వాళ్ళు బర్రెలు ఉండే వాళ్ళకి మేము ఇటు కింద పోపించుకుంటాము, కాకపోతే ప్యాకెట్లే తీసుకొస్తారు, ఇలా తీసుకొచ్చి ఇంట్లో ఇట్లా తీసుకొచ్చి పొయ్యరు, ఇట్లా డైరెక్ట్ పొయ్యరు అనేసి చెప్పినారు. కానీ ఇప్పుడు పల్లెటూరులో కూడా ప్యాకెట్లలో పోస్తున్నారులేండి పాలు. అదిగో చూడండి నీట్గా వచ్చేసింది, తీస్తుంది చూడండి మొత్తము. ఇంత వెన్నపూస వచ్చింది చూడండి. ఆ వెన్నపూస మొత్తము మళ్ళీ కరగబెట్టుకుంటా. అదిగో వాటర్, దాంట్లో ఉన్న వాటర్ అంతా పడిపోవాలనేసి కింది గారిపోవాలనేసి తను ఇలా అంటుంది, స్లిప్ అయ్యి కింద పడింది. అయితే నాకు ఇంత తనలాగా రాదు అనడము, కానీ కొన్ని కొన్ని పనులు కొన్ని కొన్ని నేర్చుకుంటున్నా తన దగ్గర. వీళ్ళు కూడా నా దగ్గర కొన్ని నేర్చుకుంటున్నారులేండి. నేను వీళ్ళ దగ్గర చాలా నేర్చుకోవాలి, ఇంకా నేర్చుకోవాలి అక్క దగ్గర. అంటే మంచిగా ఏదైనా కానీ పర్ఫెక్ట్గా చేస్తుంటుంది. చాలా నేర్చుకోవాలి సంగీతక్క కాడ, అన్ని పనులు నేర్చుకుంటా. పాతకాలానివి నాకు కూడా ఇష్టం అండి. నేను మా హస్బెండ్ కూడా పాతకాలం పద్ధతులు చాలా వరకు పాటిస్తుంటాము. మా హస్బెండ్ ఏదైనా చెప్తే మాత్రం అదే ఫాలో అవుతుంటాడు. నేను కొన్ని ఫాలో అవ్వను కానీ మా హస్బెండ్ ఇంకా ఫాలో అవుతుంటాడు. అదే ఇక్కడ వెన్నపూస మొత్తం నీట్గా తీసేసింది చూడండి, మొత్తం అయిపోయింది. కానీ మా ఫ్రెండ్ చాలా అంటే చాలా స్ట్రాంగ్ గర్ల్ చూడండి. ఎందుకంటే తను చిన్నగా ఉన్నప్పటి నుంచి అన్ని పనులు చేసింది, అన్ని కష్టాలు చూసింది. కానీ ఇక్కడ మంచిగా అన్నీ చేసుకుంటుంటుంది. స్ట్రాంగ్ ఉమెన్ అని చెప్పొచ్చు ఈమెని. మజ్జిగ దండిగా వచ్చింది చూడండి, ఎంత మజ్జిగ వచ్చింది. ఆ మజ్జిగ మాత్రం అన్న వాళ్ళకి, అక్క వాళ్ళకే. ఎందుకంటే అన్న చాలా తాగుతాడు మజ్జిగ. అన్న ఈ సీజన్ ఆ సీజన్ అని ఏం చూడకుండా అన్ని సీజన్లో తాగుతుంటాడు. అన్నకి మజ్జిగ అంటే చాలా ఇష్టం అంట సంగీతక్క వాళ్ళ హస్బెండ్కి. అందుకే అక్కనే పెట్టేసుకుంది మజ్జిగ. అందులో కొంచెం మేము తీసుకున్నాంలేండి. మేము సమ్మర్లో అయితే ఎక్కువ తాగుతాము, ఈ సీజన్లో తాగంలేండి. మా పిల్లలు కూడా తాపను. సమ్మర్లో అయితే మా బుడ్డదానికి ఇష్టం లేకపోయినా బలవంతంగా తాపుతుంటాం మజ్జిగని. వెన్నపూస కూడా మా బుడ్డది అంత ఇష్టపడదు. మా బాబు బాగా తింటాడు, మా బాబు మా హస్బెండ్ తింటారండి.
అదో ఇంకా ఉంటే కూడా కొంచెం నీట్గా క్లీన్ చేస్తుంది చూడండి. ఇది ఈ మజ్జిగ చిలికేది మా హస్బెండ్ ఆదిలాబాద్ సైడ్ డ్యూటీకి వెళ్ళిండండి, బందోబస్తు డ్యూటీకి. అక్కడ చేయించుకొచ్చినాడు. టేకుదండి ఇది, మజ్జిగ చిలికేది టేకుతో చేయించుకొచ్చినాడు. ఇది ప్యూర్ టేక్ అండి, మంచిగా కనిపిస్తుంది చూడండి. అక్కడ ఉండేది చిన్నది మజ్జిగ చిలికేది, అది సంగీతక్కది. అయితే ఇవి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తుంది చూడండి మా ఫ్రెండ్. ఇవి ఏందనేసి ఆ కట్ట ఏందంటే జమ్మి చెట్టు అండి. జమ్మి చెట్టు ఉంటుంది కదా, ఆ జమ్మి చెట్టుది కొమ్మ ఇడిచి ఇట్లా నీట్గా రౌండ్గా యూ షేప్ తీయాలండి. పచ్చిగా ఉన్నప్పుడే ఉంచితే అది యూ షేప్ వచ్చేస్తుంది. పైది ఫస్ట్ది బాగాలేదంట, అది నీట్గా లేదంట, అది కొత్తది తీసుకురమ్మని చెప్పిందంట ఆంటీకి, ఇంకొకటి తీసుకురమ్మనిందంట. అదో కిందిది మాత్రం నీట్గా ఉంది చూడండి యూ షేపు. ఇది పైది మాత్రము అక్కడక్కడ ఉబ్బుకొని ఉంది కదా గుల్లలు వచ్చినట్టు, అలా నీట్గా ఉండకూడదు, అది నీట్గా లేదంట. ఇది నీట్గా ఉంది చూడండి, ఇలా ఉండాలంట నీట్గా యూ షేప్ వస్తుంది చూడండి. అలా యూ షేప్ చేసుకుని అలా తాళ్ళు కట్టుకొని ఏ దానికైనా సరే మనకి కంఫర్ట్గా ఉన్న ప్లేస్లో కట్టుకొని తయారు పెట్టుకోవాలి అలా. ఇంకా దానికి అలా మధ్య చిలికేది పెట్టి ఒక దారం చుట్టి ఇలా లాగితే వస్తుంది చూడండి, వస్తుంది చూడండి, నీట్గా వస్తుంది, మంచిగా చూపించిందండి. అయితే అక్కడ వాటర్ లీక్ అవుతుంది, కొంచెం చూస్తుంటాను అలా అది ట్యాప్ని చెక్ చేస్తుంది. ఎవరైనా కొత్తగా చేసుకోవాలనుకుంటే ట్రై చేయండి ఇలా. అదిగో ఇది ఎలా కడగాలి అని నేను టెన్షన్ పడుతుంటే దాన్ని సబ్బెట్టి రుద్దనికి చాలా టైం పడుతుంది, అది పోదు, నువ్వు రుద్దినా పోదు. ఇలా వేడి నీళ్ళు పెట్టి స్టవ్ మీద పెట్టి ఇలా అది పప్పు గిత్తి పెట్టి ఇలా తిప్పితే మొత్తం కరిగిపోతుంది చూడు, అది నీట్గా వాష్ చేసినట్టయితే అది అనేసి తనే చూపించిందండి నాకు. మా అమ్మ అయితే చెప్పలేదు నాకు, తనే నేర్పించింది. సంగీతక్క చెప్పినందుకే నేను ఇలా చేసిన, నీట్గా అయిందండి. ఇక్కడ అది ఏదో పూసిండ్రులేండి, అది వెన్నపూస అనుకున్నారు, ఇంకా కరగలేదు అనుకున్నారు. అది వెన్నపూస కాదు, ఇది టేక్తో చేయించుకొచ్చిన కాబట్టి అక్కడ జాయింట్ చేసిండ్రు. అక్కడ చాలా పెద్దగా ఉంది, ఇది మంచిగా ఉంది, నీట్గా వస్తుందండి దీనికైతే మజ్జిగ చిలుకుతుంటే. Thank you so much అండి ప్రతి ఒక్క అదిగా ఇలా దీనికి పోవాలంటే వెన్నపూస మొత్తం వెన్నపూస మజ్జిగ చిలికిన గిన్నెలు కూడా ఇలాగే వెన్నీళ్ళు పెట్టి ఇలా స్టవ్ మీద పెడితే మొత్తం కరిగిపోయి నీట్గా అవుతుంది చూడండి. ఇంక అప్పుడు వాష్ చేస్తే నీట్గా అవుతుంది. Thank you so much అండి. మన వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. మన వీడియోస్ అన్నీ ఫాలో అవుతూ ఉండండి. మీరు నా వీడియోస్ అన్నీ ఫాలో అవుతున్నందుకు ఫుల్ హ్యాపీగా ఉంది. Thank you so much. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం వలన నాకు సబ్స్క్రైబర్స్ పెరుగుతారండి, అలాగే వ్యూస్ కూడా పెరుగుతాయి. ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ప్లీజ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you very much అండి అందరికీ. బాయ్.